మకర రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించిన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. నూతన వస్తువులు లేదా వాహనాలు కొనే ప్రయత్నం లోపట ఈరోజు కొంత ముందుకు వెళ్తుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. గృహ నిర్మాణానికి సంబంధించిన పనులు ముందుకు వెళ్తాయి. మకర రాశి వారు ఈరోజు శివునికి నువ్వులను సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితం తక్కువగా ఉంటాయి. దూర బంధువుల్ని కలుస్తారు. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. వినోదాలు వినోదాలు విందులు వాటి లోపట మిత్రుల ద్వారా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. దైవ సేవలో ఈరోజు మీరు పాల్గొంటారు. కుంభరాశి వారు ఈరోజు ఏదైనా తీపి పదార్థాన్ని పేద పిల్లలకు ఇవ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. నూతన వ్యాపార అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వాటిని వాడుకోండి. మీకు లాభాన్ని చేకూరుస్తాయి. వివాహ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. శుభవార్తను వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. మీనరాశి వారు ఈరోజు ఎవరికైనా పేదవారికి భోజనం పెట్టించండి. ఆహారాన్ని దానం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.